ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్ ఏపీ వ్యాప్తంగా సంచలనం సృష్టించిన తనకు ఎస్ఐ ఏజీఎస్ మూర్తి ఆత్మహత్యపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి రాజకీయ నాయకులు పై అధికారుల వేధింపులే కారణమన్న అనుమానాలకు బలం చేకూరుస్తూ నెట్లో ఆడియో వైరల్ అవుతోంది తనకు జరిగిన అన్యాయం తన భార్య పిల్లలు ఏమైపోతారోనని ఆయన పడిన ఆవేదన అందరినీ కలిచివేస్తోంది తనకు రూరల్ ఎస్ఐగా పనిచేసిన సమయంలో గేదెల చోరీకి సంబంధించిన కేసు మాఫీకి ఆర్థిక లావాదేవీలు జరిగినట్టు వచ్చిన ఆరోపణలో తన ప్రమేయం లేకపోయినా తనను బలిపశం చేశారని అప్పటి నుంచి మూర్తి తీవ్రంగా కుమిలిపోతున్నట్లుగా పోలీసు పోలీసు వర్గాల్లో చర్చ నడుస్తోంది ఆయన ఆత్మహత్య చేసుకోవడానికి రెండు మూడు రోజుల ముందు ఎస్ఐ మూర్తి తన స్నేహితుడితో మాట్లాడినట్లు ఆడియో వైరల్ అవుతోంది పై అధికారులు తనను ఏ విధంగా బలిపశు చేశారనే విషయమై స్నేహితుడి వద్ద వాపోయినట్లుగా తెలుస్తోంది ఎస్ఐ మూర్తి మాట్లాడిన ఆడియో సంభాషణ ఇప్పుడు చూద్దాం ఏమన్నా సీఎం యాక్షన్ తీసుకున్నారటి ఎప్పుడు అర్షా పెట్టి రేట్ బట్టి ఏం లేదు ఇంకా ఇంకా నేనే ఏం చేయలేదు వెళ్ళేవి అనుకున్నా కానీ నువ్వేం చెప్పినా కానీ హా వెళ్ళే ఏమంటాడు చూడు ఏమన్నా ఇంకా నాకు ఇంట్రెస్ట్ లేదురా ఇంకా అంటే ఏంటి జాబ్ లేకపోతే ఏంటి లైఫ్ ఇంట్రెస్ట్ లేదురా నా వల్ల కాదురా నేను చాలా ఇబ్బందిగా ఉందంట మోసం చేసినా హ్యాపీగా ఉన్నా ఉన్న నీ అమ్మరా కర్మ కానీ ఫర్దర్ ఏంటి అనేది ఇంకా నువ్వే డిసైడ్ ఇక నేను చెప్పేది ఇంకా ఏం చేసి నా చేతిలో లేదు నా వల్ల కాదులే అలాగేదో ఊబో పెట్టాలి అలాగే ఎండుతున్నాను కానీ కృష్ణకుమార్డును నాగేశ్వరరావు చేసిన పనికి నిజంగా రోజు నేను ఇంకా ఏదో అలాగే గెండుతున్నాను పోర్లే వీఆర్ భీవరం కదా సర్లేదు చూద్దాం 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 మరి సన్నగా మళ్ళీ రేంజ్ చేయడం ఏంటి తెలియదు ఇప్పుడు వచ్చింది ఆర్డర్ పెట్టారు వాళ్ళు ఇప్పుడు దాకా ఉన్నావు ఇప్పుడు వెళ్ళి ఒకసారి అసలు కనబడాడు నాకు లూప్ కావాలండి నేను ట్రాన్స్కి వెళ్ళిపోతున్నాను అడుగు అసలు అని ఏమంటాడో చూద్దాం పని ఆడు మనసులో బయట రాకుండా మనం ఎందుకు నెగిటివ్గా తీసుకోవడం ఏంటి అడిగి వెళ్ళిన తర్వాత అప్పుడు లేదు వెళ్ళిన తర్వాత ఫస్ట్ అలౌట్ చేస్తాడు నాకు తెలుసు కదా జరిగింది అదేరా ఆడికి వెళ్ళిన తర్వాత అప్పుడు మాట్లాడితే సరిపోతుంది కదా అప్పుడు అడిగి ఏం ఏం అప్పుడు అడుగుతా అప్పుడు అడుగుతారు ఒక ఆప్షన్ వెంటనే వెళ్తాడు అడిగడానికి ఒకటి అప్పుడు చెప్పు రాజమండ్రి లేదని నాకు ట్రాన్స్కమ్ అని అడుగు అప్పుడు దాని మీద అప్పుడు ఏమన్నా అంటే అప్పుడు చూద్దాము బాధ అలా పిల్లలకి లేదురా మన అందరం చాలా హ్యాపీగా ఉంటామని అనుకున్నాను కానీ నేను ఇప్పుడు ఏమి నీకేం కొంపలే మురిగిపోలేదు ఇంకా ఇప్పుడు ఇన్నా ఇచ్చేసిన రెండు రోజులు పెట్టి వాళ్ళు ఏమైందో నువ్వు తెలుసుకోకుండా నువ్వు డిసిజన్ తీసుకుంటా అంటే ఎట్లా పోతుంది